అలనాటి సీనియర్ నటి, heroine, super heroine B Sarojadevi మరణం. ఈరోజు ఉదయం బెంగళూరులో మరణ మరణించినట్టు సమాచారం. పంతొమ్మిది వందల అరవైలో సినీ పరిశ్రమ స్పీడ్గా ఉన్న రోజుల్లో ప్రఖ్యాత హీరోయిన్గా చలామణి అయిన నటి బి సరోజాదేవి తమిళంలో ఎంజి రామచంద్రన్తో హీరోయిన్గా పలు చిత్రాల్లో నటించింది. అలాగే తెలుగులో నందమూరి తారక రామారావు గారితోటి మరియు అక్కినేని నాగేశ్వరరావు గారితోటి పలు పలు హిట్ చిత్రాల్లో నటించి ప్రేక్షకుల మన్ననలు పొందిన హీరోయిన్ బి సరోజాదేవి ఈరోజు మరణం. ఈ సూపర్ హీరోయిన్ బి సరోజాదేవి గారి మరణం విని పలువురు దిగ్భ్రాంతికి గురైనారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరియు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంతాపం సంస్కార వారిలో ఉన్నారు.
సంస్కార గ్రహీత.
బి సరోజాదేవి గారు పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్ అవార్డు గ్రహీత. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. పిల్లలను మొబైల్ నుండి దూరంగా.